ప్రజలందరూ కూడా హెల్మెట్ పెట్టుకోవడానికి కొంత భారంగా భావిస్తున్న క్రమంలో కృష్ణకుమార్ గారు రైల్వే డిపార్ట్మెంట్లో స్టోర్ సూపరింటెండెంట్గా చేసి రిటైర్ అయ్యారు. రిటైర్ అయ్యి 15 సంవత్సరాలు, 17 సంవత్సరాలు రిటైర్ అయ్యి 17 సంవత్సరాలు, ఇప్పుడు 75 సంవత్సరాలు సార్కి. అయినా సరే ఆయన హెల్మెట్ పెట్టుకుని వెళ్తూ ఉన్నారు. ఏంటి అని అంటే నాకు కూడా బాధ్యతగా ఉండాలి కదా సార్, ఏదైనా జరిగితే ప్రమాదాలు జరిగేది మాలాంటి వయసున్న వాళ్ళకి ఏదైనా అంటున్నారు. మీరు చాలా ఆదర్శం అండి మీరు. ఎందుకంటే వయసులో ఉన్న కుర్రోళ్ళు కూడా కనీసం హెల్మెట్ పెట్టుకోవడానికి బాధ్యతలు లేని తరుణంలో మీరు రిటైర్మెంట్ తర్వాత కూడా మీరు బాధ్యతగా traffic rules పాటిస్తున్నారంటే నిజంగా మీకు real salute sir. మీకు ఎందుకు హెల్మెట్ పెట్టుకుంటున్నారు మీరు?
Thank you sir, thank you very much. నేను ప్రమాదాలు జరగకుండా కాపాడుకు మన 75 సంవత్సరాలు సార్.
ఎంత మీ వయసు ఎంత అండి? 75 సంవత్సరాలు. ఓకే, వన్స్ అగైన్ అందరూ Vijayawada ట్రాఫిక్ పోలీస్ తరఫున మీకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు అండి. అందరూ క్లాప్స్ కొట్టాలి ఈయనకి నిజంగా కూడా, ఎందుకంటే ఈయన 100 సంవత్సరాలు ఇంకా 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 హ్యాపీగా ఉండాలి. ఇలాగే హెల్మెట్ పెట్టుకుని ఇంకా బైక్ రైడ్ చేస్తూ మీరు రోడ్డు మీద వెళ్ళాలి, మా అందరికీ ఆదర్శంగా ఉండాలి మీరు.
Thank you sir, thank you very much sir.
ఓకేనా? right.